ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు ఆ ఒక మైలురాయిగా మిగిలిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఒప్పందం ఆ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు ఉదాహరణగా చెప్పాలంటే గతంలో chandrababu గారు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్కు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ రూపురేఖలు ఏ విధంగా మారిపోయాయో మనందరం చూసాం. సో నాడు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే నేడు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ని అయితే ఆ తీసుకురాబోతున్నారు. విషయం ఏంటంటే యుఎస్ఏ వెలుపల గూగుల్ పెట్టబోయే అతి పెద్ద పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్లోనే కావటం అనేది ఆ చిన్న విషయం కాదు. భారతదేశంలో కూడా గూగుల్ పెట్టబోయే అతి పెద్ద పెట్టుబడి. దీనికి సంబంధించి స్వయంగా ఆ గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచాయ్ నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేసి ఆ ఏ విధంగా పనిచేయబోతుంది, ఎంత పెట్టుబడి పెట్టబోతున్నారు అనే విశేషాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో కూడా పంచుకున్నారు. ఇదే సమయంలో ఆ ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో అటు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు మరో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు గూగుల్కు సంబంధించినటువంటి ఆ ప్రతినిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి chandrababu గారు, అలాగే మంత్రి నారా లోకేష్, సో వీరి సమక్షంలో ఆ ఈ ఒప్పందం అయితే ఈ ఒప్పందం అయితే జరిగింది. దాదాపుగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి అంటే ఇప్పుడున్నటువంటి అంచనా ప్రకారం దాదాపుగా లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను ఆ గూగుల్ అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిగా పెట్టబోతుంది. గతంలోనే chandrababu గారు చెప్పారు, విశాఖపట్నాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా మారుస్తామని చెప్పి గతంలోనే chandrababu గారు చెప్పారు. సో చెప్పినట్టుగానే ఈరోజు అతి పెద్ద పెట్టుబడిని, అది కూడా ప్రపంచంలోనే మేటిగా ఉన్నటువంటి ఆ గూగుల్ లాంటి సంస్థల నుంచి అతిపెద్ద పెట్టుబడిని ఆకర్షించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక మంది అనేక రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. కానీ వారెవరికీ సాధ్యం కాంది ఒక chandrababu గారికి ఎందుకు సాధ్యమైందంటే అది chandrababu గారి గొప్పతనం. ఆ పెట్టుబడిదారులందరికీ తెలుసు chandrababu గారి ఆ విజన్ ఏ విధంగా ఉంటుంది, టెక్నాలజీని ఏ విధంగా ప్రోత్సహిస్తారు, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే chandrababu గారు వారికి ఏ విధంగా సహకరిస్తారనేది పెట్టుబడిదారులందరికీ కూడా తెలుసు. ఈరోజు గూగుల్ భారతదేశంలో విశాఖపట్నాన్ని ఎంచుకోవడం అనేది చిన్న విషయం కాదు. చూడటానికి చిన్నగా కనపడినా ఇది చిన్న విషయం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే గూగుల్ మేము వద్దాం అనుకుంటున్నామని ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి, ఎన్ని రాష్ట్రాలు క్యూలో నిలబడతాయో చూడండి ఒకసారి. మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రానికి రండి అని ఎన్ని రాష్ట్రాలు క్యూలో నిలబడతాయో చూడండి. దాదాపుగా రెండు లక్షల మందికి ఉపాధి కల్పిస్తుందని ఒక అంచనా కూడా ఉంది. దీనికి సంబంధించి ఆ ఈరోజు ఉదయమే ఆ ఒప్పందం కూడా జరిగింది. సో ఆ దీని మీద నరేంద్ర మోదీ గారు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఆ ఏదైతే సుందర్ పిచాయ్ ఇలా నేను నరేంద్ర మోదీ గారితో ఫోన్ చేసి ఆ మాట్లాడాను అని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారో దానికి నరేంద్ర మోదీ గారు కూడా ఆ స్పందించారు. వికసిత భారత్ లక్ష్యంలో భాగంగా ఈరోజు ఆ గూగుల్ క్లౌడ్ డేటా సెంటర్ అనేది ఆంధ్రప్రదేశ్కి రావటం అనేది ఆ శుభపరిణామని, భవిష్యత్తులో ఇది మరింతగా ఆ వికసిత భారత్ లక్ష్యాలను నెరవేరుస్తుంది. అలాగే ఆ డేటాను వేగంగా అందిపుచ్చుకోవడంలో ఇది భారతీయులకు సహాయపడుతుందని ఆ స్వయంగా నరేంద్ర మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అయితే వచ్చింది, చూడొచ్చు. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్తో పాటు ఆ chandrababu గారు అలాగే లోకేష్ కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించిన న్యూస్ ఒకసారి మనం చూద్దాం. ఆ విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఓ మైలురాయి, మోదీకి సుందర్ పిచాయ్ ఫోన్ అని చెప్పి ఆ ఒక వార్త అయితే వచ్చింది. సో విశాఖపట్నంలో ఒక gigawatt hyper scale data centre ఏర్పాటుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ మధ్య చారిత్రాత్మక ఒప్పందం జరిగింది. ఈ సందర్భంగా టెక్ దిగ్గజం గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడారు. తమ కంపెనీ తొలి ఏఐ హబ్బు విశేషాలను ప్రధానితో పంచుకున్నారు. ఈ విషయాన్ని ఆ సుందర్ పిచాయ్ తన ఎక్స్ పోస్ట్లో వెల్లడించారంటే ఆ ట్విట్టర్లో అయితే ఆ సుందర్ పిచాయ్ చెప్పడం జరిగింది. సో విశాఖపట్నంలో గూగుల్ హబ్బుకు సంబంధించి ప్రణాళికలను పంచుకునేందుకు ప్రధాని మోదీతో మాట్లాడా. ఈ ఏఐ హబ్ అనేది ఓ కీలక మైలురాయిగా నిలవనుంది. ఈ హబ్లో గిగావాట్ సామర్థ్యం ఉండే హైపర్ స్కేల్ డేటా సెంటర్, అంతర్జాతీయ సబ్సీ గేట్వే, భారీ స్థాయిలో ఇంధన మౌలిక సదుపాయాలు ఉండనున్నాయి. ఈ హబ్తో అధునాతన సాంకేతికతను భారత్ సంస్థలకు, వినియోగదారులకు అందించనున్నాం. ఇదే అత్యంత కీలకం. సో ఇప్పుడు విశాఖలో పెట్టబోయే ఈ డేటా సెంటర్ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశానికే ఒక తలమానికంగా మారబోతుంది. భవిష్యత్తులో ఆ దేశంలోని ప్రజలందరికీ కూడా అత్యంత ఖచ్చితమైన వేగమైన సర్వీసులు అందించడానికి ఇప్పుడు పెట్టబోయే ఈ ఏఐ హబ్ ఏదైతే ఉందో అది కీలకంగా అయితే మారబోతుంది. అదే విషయాన్ని అయితే సుందర్ పిచాయ్ చెప్పారు. ఆ కృత్రిమ మేధ ఆవిష్కరణలకు మరింత వేగవంతం చేస్తామని చెప్పి ఆ చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ సుందర్ పిచాయ్ ఆ నరేంద్ర మోదీ గారితో మాట్లాడానని ఆ సోషల్ మీడియాలో ప్రకటించారో దానికి నరేంద్ర మోదీ గారు కూడా స్పందించారు. ఒకసారి చూద్దాం. విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు, పిచాయ్ పోస్టుకు మోదీ ఆ రిప్లై అని చెప్పి ఒకటి వచ్చింది చూడండి. సో విశాఖపట్నంలో ఒక gigawatt hyper scale data centre ఏర్పాటుపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ సెంటర్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ మధ్య జరిగిన చారిత్రాత్మక ఒప్పందంపై మోదీతో ఆ సంస్థ సీఈఓ సుందర్ పిచాయ్ ఫోన్లో మాట్లాడిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఆ పిచాయ్ పోస్ట్ చేశారు. దానికి ప్రధాని బదులిచ్చారు. ఈ గిగా సెంటర్ ఏర్పాటు వికసిత భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఉంది. ఈ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ హబ్ బలమైన శక్తిగా పనిచేస్తుంది. దీని ద్వారా ప్రజలందరికీ కృత్రిమ మేధ అందుబాటులోకి రానుంది. మన డిజిటల్ ఎకానమీకి మరింత ఊపునిస్తుంది. గ్లోబల్ టెక్నాలజీ లీడర్గా భారత్ స్థానం మరింత సుస్థిరం అవుతుంది అని చెప్పి ప్రధాని అయితే స్పందించారు. చూడండి, ఇప్పుడు రాబోయే ఈ ఏఐ హబ్ ఏదైతే ఉందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఏదైతే రాబోతుందో, ఇది భారతదేశానికే అతిపెద్ద వరంగా మారబోతుంది. ఇది నేను చెప్పింది కాదు, స్వయంగా ప్రధానే చెప్పారు. చూడండి, గ్లోబల్ టెక్నాలజీ లీడర్గా భారత్ స్థానం మరింత సుస్థిరమవుతుంది. ఏది? ఈ ఏఐ హబ్ అనేది ఆంధ్రప్రదేశ్కు రావడం ద్వారా. సో అంటే వచ్చేది ఆంధ్రప్రదేశ్కైనా దీని ఫలితాలు అనేది ఆ దేశవ్యాప్తంగా కూడా ఆ ఉండనున్నాయి. ప్రపంచంలో కూడా భారతదేశానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేక గుర్తింపు అయితే ఆ రాబోతుంది. ఎప్పుడైతే ఆ ఇది ఆంధ్రప్రదేశ్కు వస్తుందని చెప్పి ఆ సుందర్ పిచై ప్రకటించారు, దీంతో మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి. అంటే భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఎవరి వైపు చూస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. అరే నూతనంగా ఏర్పడింది, ఇంకా దానికి రాజధాని ఆ సరిగ్గా నిర్మాణం కాలేదు, అయినా ఈ స్థాయిలో పెట్టుబడులు ఎలా వస్తున్నాయి, ఏం జరుగుతుంది అనేది ఇతర రాష్ట్రాలకు అర్థం కాని పరిస్థితి. ఏం జరుగుతుందంటే అదే chandrababu గారి చాణక్యం, chandrababu గారి విజన్. సాధారణంగా మీ ఏ ఇన్వెస్టర్నైనా అడగండి, మీరు సాధారణంగా ఏ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతారు అంటే ఆంధ్రప్రదేశ్లో అని ముక్తకంఠంతో చెప్తారు. ముఖ్యంగా chandrababu గారు ఎక్కడుంటే అక్కడ మేము పెట్టుబడి పెడతామని ముక్తకంఠంతో చెప్తారు. ఎందుకంటే ఆ chandrababu గారి విజన్ కావచ్చు, ఆయన ముందు చూపు కావచ్చు, ఆ గతంలో హైదరాబాద్ని ఆయన డెవలప్ చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళందరికీ తెలుసు. సో దీని మీద chandrababu గారు కూడా స్పందించారు, ఒకసారి అది కూడా చూద్దాం. అప్పుడు మైక్రోసాఫ్ట్, ఇప్పుడు Google, C M Chandrababu. So I T దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో అడుగు పెడుతుందని ఏపీ సీఎం chandrababu అన్నారు. గతంలో హైదరాబాద్లో హైటెక్ సిటీని అభివృద్ధి చేశామని, ప్రస్తుతం విశాఖను IT హబ్గా తీర్చిదిద్దబోతున్నామని చెప్పారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుపై ఢిల్లీలో ఆ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఆ ఒప్పందం సందర్భంగా భారత్ ఏఐ శక్తి పేరిట నిర్వహించినటువంటి కార్యక్రమంలో అయితే మాట్లాడటం జరిగింది. ఆనాడు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాం, ప్రస్తుతానికి విశాఖకు గూగుల్ తీసుకొస్తున్నాం. సాంకేతికతలో నూతన ఆవిష్కరణలు వస్తున్నాయి. Digital connectivity, data center, A I, real time data కలెక్షన్లు ఇవన్నీ కూడా ముఖ్యమైనవి. సాంకేతికత అందిపుచ్చుకోవడంలో ఏపీ ముందుంటుంది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ మనందరి లక్ష్యం. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ నినాదం తీసుకొచ్చాం. ఐదేళ్లలో గూగుల్ పదిహేను బిలియన్ డాలర్లు ఖర్చు పెడతామనడం ఆ సంతోషకరం అని చెప్పి, అంటే chandrababu గారు ఒక పోలిక తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ పోలికే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తుందంటంలో సందేహం లేదు. గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు వచ్చిన తర్వాత హైదరాబాద్ చరిత్ర లేదా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఏ విధంగా మారిపోయింది, ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయిలో ఉందంటే ప్రధాన కారణం ఏంటనేది అందరికీ తెలుసు. సో ఆ రోజు మైక్రోసాఫ్ట్ వస్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ దిశ దశను మార్చబోయేది గూగుల్ డేటా సెంటర్. ఏదైతే ఒక గిగావాటు గూగుల్ డేటా సెంటర్ రాబోతుందో ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చబోతుంది, దేశానికే తలమానికంగా ఇదైతే మారబోతుంది. ఇప్పుడు chandrababu గారు చెప్పినటువంటి ఈ పోలికే ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చగా మారింది. ఎందుకంటే chandrababu గారు ఏదైనా ఒక మాట చెప్పారు అంటే దాని వెనక వంద అర్థాలు ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన అన్ని ఆలోచించి ఆ రోజు మైక్రోసాఫ్ట్ తెచ్చినప్పుడు కూడా ఆ కంప్యూటర్ కూడి పెడుతుందని విమర్శించారు. ఇది స్వయంగా chandrababu గారే చెప్తారు. అంతేందుకు, chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లోని మంత్రులే విమర్శించారంట. ఈయన ఎక్కడో తీసుకెళ్లి హైటెక్ సిటీ కడతానంటాడు, లేకపోతే మైక్రోసాఫ్ట్ అంటాడు, కంప్యూటర్ కూడి పెడుతుందని చెప్పి రకరకాల విమర్శలు చేశారు. మరి ఈరోజు కంప్యూటర్ కూడి పెడుతుందో లేదో మనందరికీ తెలుసు, కంప్యూటర్ లేకుండా రోజు గడుస్తుందో లేదో మనందరికీ తెలుసు. కాబట్టి chandrababu గారు అసలు కంప్యూటర్ అంటే ఏంటో తెలియని రోజుల్లోనే రేపు ఇదే మన భవిష్యత్తు అని చెప్పినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు చాలామందికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే చాలామందికి అవగాహన లేదు, ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది మొబైల్స్ వచ్చిన తర్వాత. కానీ రేపొద్దున ఇది విప్లవం కాబోతుంది. ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఆ గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా అతిపెద్ద విప్లవంగా మారబోతున్నాయి. ఆ విప్లవాన్ని మొదటిగా గుర్తించారు కాబట్టే ఆంధ్రప్రదేశ్ను ఏఐ హబ్బుగా మారుస్తామని chandrababu గారు చెప్పారు. చెప్పిన మాట కట్టుబడి ఈరోజు అతిపెద్ద పెట్టుబడిని వాస్తవానికి గూగుల్ బయట దేశంలో, అమెరికాలో కాకుండా బయట పెట్టినటువంటి అతిపెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లోనే. భారతదేశంలో కూడా గూగుల్ పెట్టినటువంటి అతిపెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లోనే. ఇదేమి ఆషామాషి వ్యవహారం కాదు. గూగుల్ ఒక్క రూపాయి పెట్టినా కానీ చాలా క్రెడిబిలిటీ ఉంటుంది. అలాంటిది పదిహేను బిలియన్ డాలర్లు అంటే ఇప్పుడు మన కరెన్సీ ప్రకారం లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, రెండు లక్షల మందికి పైగా ఉద్యోగాల కల్పన, ఇది అంచనా. అంటే చూడండి, భారత్ ఆంధ్రప్రదేశ్కి అతిపెద్ద వరమని ఎందుకు మొదట్లోనే అన్నాము, ఎందుకు చరిత్రలోని ఇది మరుపురాని రోజని ఎందుకు అన్నాము అంటే అందుకే అన్నాం. ఏది ఏమైనా chandrababu గారి అపర భగీరథ యత్నం ఫలించింది. కేంద్రం సహకారంతో ఈరోజు ఆ ప్రపంచంలోనే మేటి కాబోతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ను ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.